ఏ కథ ఏ హీరో చేతికి చేరాలి అనేది రాసిపెట్టి ఉండాలి. ముందు ఎన్ని అవాంతరాలు వచ్చినా చివరకు కథ చేరాల్సిన చోటికే చేరుతుంది. ఇండస్ట్రీలో కథల మార్పులు, హీరోల మార్పులు కొత్తేమీ కాదు. తాజాగా టాలీవుడ్లో ఇద్దరు హీరోల మధ్య ఒక కథ నలిగిపోతుంది. అదే GOD Of War. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కుమారస్వామి కథను సినిమాగా చూపించాలని ఆరాటపడుతున్న విషయం తెలిసిందే. పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో ఒక సినిమాను ప్రకటించారు. ఆ సినిమాలోనే బన్నీ కుమారస్వామిగా నటిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇక పుష్ప టూ హిట్ తర్వాత బన్నీ గురూజీని సైడ్ చేసి అట్లీతో సినిమా మొదలుపెట్టాడు. ఆ సమయంలో గురూజీ అదే కుమారస్వామి కథను ఎన్టీఆర్తో చేయడానికి ప్లాన్ చేశాడు. మైథాలజీ కథ కాబట్టి ఎన్టీఆర్ కూడా టక్కున ఓకే అనడమే కాకుండా కుమారస్వామి గురించి తెలుసుకోవడానికి బుక్స్ కూడా చదవడం మొదలుపెట్టాడు. సరే, ఎవరో ఒకరు సినిమా రావడం మాత్రం పక్కా అనుకున్నారు ప్రేక్షకులు. ఈలోపు బన్నీ ఎట్టి పరిస్థితుల్లో ఆ సినిమాను వదిలేలా కనిపించడం లేదు. అట్లీ తర్వాత డైరెక్ట్గా త్రివిక్రమ్తోనే సినిమా, ఎన్టీఆర్ను పక్కకు నెట్టేశాడు అని వార్తలు వినిపించాయి. అయితే అల్లు అర్జున్ మాత్రం త్రివిక్రమ్తో ఇప్పుడిప్పుడే కలవడం కష్టం అని క్లారిటీ ఇచ్చేశాడు. అట్లీ సినిమా తర్వాత లోకేష్ కనకరాజ్తో ఒక సినిమాను ప్రకటించాడు. అట్లీ సినిమా అవ్వడానికి రెండేళ్లు పడుతుంది. ఆ తర్వాత లోకేష్తో అంటే ఇంకో ఏడాది. మధ్యలో గురూజీతో సినిమా అంటే అవ్వని పని. ఈ లెక్కన GOD Of War గొడవ ఒక కొలిక్కి వచ్చేసినట్టే. త్రివిక్రమ్ ఎన్టీఆర్తోనే గాడ్ ఆఫ్ వార్ని పట్టాలెక్కిస్తున్నట్లు కన్ఫర్మ్ అయిపోయింది. డ్రాగన్ను ఫినిష్ చేసి తారక్ గాడ్ ఆఫ్ వార్లోకి అడుగు పెడతాడు. ఈలోపు త్రివిక్రమ్ వెంకటేష్తో ఆదర్శ కుటుంబంని ఫినిష్ చేస్తాడు. ఎట్టకేలకు GOD Of War సమస్య ఒక కొలికి వచ్చేసినట్లే అని ఫ్యాన్స్ చెప్పుకొస్తున్నారు. మరి ఇందులో నిజమెంతో అన్నది తెలియాల్సి ఉంది. Man of masses N T R, sensational director PrashanthNeel కాంబోలో వస్తున్న చిత్రం డ్రాగన్. ఈ సినిమా ప్రకటన వచ్చిన నాటి నుంచి బాక్సాఫీస్ దగ్గర ప్రకంపనలు మొదలయ్యాయి. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం అభిమానులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఓ సాలిడ్ అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాలీవుడ్ ఎవర్ గ్రీన్ AnilKapoor ఈ చిత్రంలో నటిస్తున్నట్లు స్వయంగా క్లారిటీ ఇచ్చారు. గత కొద్ది రోజులుగా AnilKapoor ఈ సినిమాలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఆ వార్తలకు బలం చేకూరుస్తూ ఆయన తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో డ్రాగన్ పోస్టర్ను షేర్ చేశారు. ఒక సినిమా వచ్చేసింది, మరో రెండు లైనప్లో ఉన్నాయి అంటూ ఆయన పెట్టిన క్యాప్షన్ నందమూరి అభిమానుల్లో పూనకాలు తెప్పిస్తుంది. ఇక వార్ టూ తర్వాత ఎన్టీఆర్తో AnilKapoor స్క్రీన్ షేర్ చేసుకుంటున్న రెండో చిత్రం ఇది. ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందించలేకపోయింది. యానిమల్ వంటి భారీ హిట్ తర్వాత సందీప్ రెడ్డి వంగాతో పాటు మరో క్రేజీ దక్షిణాది డైరెక్టర్ PrashanthNeel డైరెక్షన్లో ఆయన నటిస్తున్నారు. AnilKapoor ఏ తరహా పాత్రలో కనిపిస్తారనే విషయంపై ప్రస్తుతం సినీ వర్గాల్లో ఆసక్తికర చర్చ నడుస్తుంది. సాధారణంగా PrashanthNeel సినిమాల్లో సీనియర్ నటులకు చాలా బలమైన పాత్రలు ఉంటాయి.
కేజీఎఫ్లో సంజయ్ దత్ రోల్ ఒక హైలైట్ అయితే ఆయన నుంచి సరికొత్త విలనిజం చూపించారు నీల్. సలార్ విషయంలో వస్తే జగపతి బాబును శక్తివంతమైన పాత్రలో చూపించగా మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ క్యారెక్టర్ కూడా అంతే ధీటుగా సాగింది. ఇప్పుడు డ్రాగన్లో AnilKapoor రోల్ ఎలా ఉండబోతుందో అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ భారీ ప్రాజెక్టును మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచిలి నిర్మిస్తున్నారు. ఎన్టీఆర్కు జోడీగా రుక్మిణి వసంత్ కథానాయికగా నటిస్తుంది. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రం PrashanthNeel స్టైల్ మాస్ యాక్షన్తో పాటు స్ట్రాంగ్ ఎమోషనల్ క్యారెక్టర్ల మేళవింపుగా ఉండబోతుందని సమాచారం. మొత్తానికి ఎన్టీఆర్ PrashanthNeel కాంబినేషన్కు తోడు AnilKapoor లాంటి సీనియర్ స్టార్ జత కావడం డ్రాగన్ సినిమాపై హైప్ను అమాంతం పెంచేసింది. ఇక ఇది చూసిన అభిమానులు వీరి కాంబో మరోసారి వర్కౌట్ అవుతుందా అని కామెంట్స్ కూడా పెడుతున్నారు. టాలీవుడ్ స్టార్ హీరోలైన జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. త్రిబుల్ ఆర్ సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకున్న ఈ ఇద్దరు రియల్ లైఫ్లోనూ మంచి సాన్నిహిత్యాన్ని కొనసాగిస్తున్నారు. ఇరువురు పలు సందర్భాల్లో ఒకరిపై ఒకరికి ఉన్న అనుబంధాన్ని, స్నేహబంధాన్ని చాటి చెప్పారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న చరణ్ తారక్ డ్రైవింగ్ స్కిల్స్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ కార్ డ్రైవ్ చేస్తే తాను పక్కన కూర్చొని రైడ్ను ఎంజాయ్ చేస్తానని అన్నారు. ఇంటర్వ్యూలో భాగంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్లో గంటకి రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో ఎవరు కారు డ్రైవింగ్ చేస్తుంటే మీరు పక్క సీట్లో కూర్చొని రైడ్ను ఆస్వాదిస్తారు అని రామ్ చరణ్ను అడిగారు. దీనికి చెర్రీ స్పందిస్తూ ఫస్ట్ తాను అసలు అలాంటి అవకాశం ఎవ్వరికీ ఇవ్వనని, తానే డ్రైవింగ్ సీట్లో కూర్చుంటానని బదులిచ్చారు. కానీ కొందరు కో యాక్టర్స్తో డ్రైవింగ్ను ఎంజాయ్ చేస్తానని, వారిలో ఎన్టీఆర్ డ్రైవింగ్ చేస్తుంటే ఆస్వాదించవచ్చని చరణ్ చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ ఒక క్రేజీ మ్యాడ్ డ్రైవర్ అని రామ్ చరణ్ కితాబిచ్చారు. తారక్ కారు డ్రైవ్ చేస్తుండగా పక్కన కూర్చున్న ఫ్రెండ్స్కు ఎదురైన అనుభవాలను తనతో పంచుకున్నట్లు తెలిపారు. ఒకసారి ఎన్టీఆర్తో డ్రైవింగ్కి వెళ్ళిన అనుభవం తనకుందని, అందరిలో అతడితో కారు రైడ్కి వెళ్ళడం సేఫ్ అని భావిస్తానని చెప్పుకొచ్చారు. ఏ యాక్టర్ కార్ డ్రైవ్ చేస్తే పక్కన కూర్చోకూడదని అనుకుంటారని అడగ్గా తాను ఎవరి పేరు చెప్పనని చరణ్ నవ్వుతూ బదులిచ్చారు.